గోపికలు ఎన్ని వందల మంది ఉన్నా అందరికీ తలొక కృష్ణుడుగా దర్శనమిచ్చాడు ఆయన. మాధవం మాధవం చ అంతరే చ అంగన అంగన అమంగన అమంతరే మాధవో అంగన అమంగన అమంతరే మాధవో మాధవం మాధవం చ అంగన మాధవం మాధవం చ అంతరే చ అంగన. ఒక్కొక్క గోపిక దగ్గర ఒక్కొక్క కృష్ణుడు ఉన్నాడు, అనేక రూపాలు ధరించాడు. పదహారు వేల మందిని ఒక్క కృష్ణుడు చేసుకున్నాడు అనడం పొరపాటు. భారతం చదవకుండా మాట్లాడుతున్నారు. పదహారు వేల మందిని పదహారు వేల మంది కృష్ణుడు చేసుకున్నారు. అది టీటీడీ వారి సామూహిక వివాహం, ఆక్షేపించకూడదు మనం. పదహారు వేల కాపురాలు జరిగాయి, భాగవతంలో ఉంది, చదువుకుని మాట్లాడండి. ఒక్క కృష్ణుడు కాపురం చేయలే. అన్ని రూపాలు ఒకటే కావడం వల్ల వీరు భ్రమపడ్డారు. నారదుడు స్పష్టంగా అన్ని వేల ఇళ్ళు తిరిగి ఏం చేస్తున్నాడో చూశాడు. ఆశ్చర్యకరంగా వ్యాసుడు, ఆయన ప్రణాళికాబద్ధంగా ఉంటుంది ఆయన రచన. వ్యాస భాగవతంలో పదహారు వేల మందితో ఈయన చేస్తున్న కాపురాన్ని పద్దాలు శ్లోకాల్లో వర్ణించాడు.